హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బెండకాయ పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నా. ఒక బౌల్ పెట్టుకొని బౌల్ వేడెక్కగానే ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, మిర్చి, ఆనియన్, కరివేపాకు వేసుకొని, ఇది పులుసు కనుక పులుసులో కరివేపాకు ఖచ్చితంగా ఉంచుకునేలా చూడండి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఆయిల్ పోసిన ఆయిల్ వేడెక్కుతుంది. ఎప్పుడైనా సాంబార్లో కానీ, చారులో కానీ, రసంలో కానీ, ఏదైనా కానీ కరివేపాకు ఉంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. కరివేపాకు ఉంటే అసలు టేస్ట్ అనేది మాటలో చెప్పలేము, అంత బాగుంటుంది. నార్మల్గా కర్రీస్లో అప్పుడప్పుడు లేకపోయినా ఏం కాదు, కానీ ఇలాంటి రసాలు, సాంబార్లు అవి వేస్తే కరివేపాకు ఖచ్చితంగా ఉంచుకోండి, ఓకేనా? ఇంగ్రీడియంట్స్ అవి ఆవాలు, జీలకర్ర, మిర్చి, ఆనియన్ వేస్తున్నా చూడండి. మీరు ఎలా వేస్తారో చెప్పండి. నా మెథడ్లో చూపిస్తున్నా. నేను ఇలా డైలీ వంటలు చేస్తున్నాను. చాలా ఈజీ అండి, అందరు ఈజీగా వేసేసుకోవచ్చు. కుకింగ్ రాని వాళ్ళకు కూడా ఈజీగా ఈ మెథడ్లో వేస్తే కుకింగ్ అనేది వస్తుందండి. ట్రై చేయండి. వంటలు రాని వాళ్ళు నా ఛానల్ చూసి వంటలు నేర్చుకోండి, ఓకేనా? నేర్చుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఈజీగా వస్తాయండి, చిన్న చిన్న ప్రాసెస్లో చూపిస్తున్నా. తక్కువ టైంలో టేస్టీగా ఉండే వంటలండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. మిర్చి వేసిన, ఆనియన్ వేసిన, కరివేపాకు వేసిన, అవి కొంచెం గోలడంతోనే పసుపు వేసుకోవాలి. ఇందులో అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. చూడండి, కలుపుతున్నా. అవి కొంచెం గోలడంతోనే పసుపు వేస్తా. మీరు ఎలా వేస్తారో చెప్పండి. నా వంటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చుతున్నాయి, ఎలా ఉన్నాయి ఏంటి. చాలా బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది, ఈజీ మెథడ్. అసలు కుకింగ్ రాని వాళ్ళు కూడా నా వీడియోస్ చూసి కుకింగ్ నేర్చుకోవచ్చు. అంత ఈజీగా టేస్టీ టేస్టీగా చేసి చూపిస్తున్నా. మిర్చి గోలింది చూడండి, ఆనియన్ గోలింది, కరివేపాకు గోలింది. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు మంచి గోలాలండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. అల్లం పేస్ట్ టేస్ట్ బాగుండాలంటే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ కొంచెం గోలిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు అనేవి మంచి గోలాలండి. కొంచెం brown colour, light brown colour వచ్చేంత వరకు ముక్కలు గోలించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఏ దాంట్లో అయినా కానీ గోలితే బాగుంటుందండి. పచ్చి పచ్చి కాకుండా కొంచెం మంచి గోలించుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం చేసే విధానాన్ని బట్టే టేస్ట్ వస్తుందండి కర్రీస్. ఇప్పుడు బెండకాయ ముక్కలు చాలా గోలాలి, ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలాలి. ఇట్లా ముట్టుకుంటే మెత్తగా ఉండాలి.
మనకు చారు అయిన తర్వాత నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత ఉండాలండి. అట్లా ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనం ఏ కర్రీ చేసినా కూడా ఎక్కువసేపు ఉడకబెడితే టేస్ట్ బాగుంటుంది, ఓకేనా? అట్లా మీరు ట్రై చేయండి. నా వంటలు చూసి అయితే వంటలు నేర్చుకొని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత మంచి మంచి వంటలు చేస్తూ ఉంటా అండి, మీకు చూపిస్తా, ఓకేనా? చూడండి, బెండకాయ ముక్కలు గోలుతున్నాయి. ఇంకా గోలాలి, ఇంకా గోలలేదు, ఇంకా టైం పడుతుంది. ఇంకొక 10-15 మినిట్స్ గోలుతూనే ఉండాలి. ఇంకా పచ్చిగానే ఉన్నాయి చూడండి. ఇంకో 10 మినిట్స్ తర్వాత మంచిగా గోలుతాయి. అట్లా బాగా గోలించుకుంటే అప్పుడు మెత్తగా అయితే అప్పుడు రసం పోసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ అట్లా మళ్ళీ కలిపి మూత పెట్టేసుకోవాలి. అప్పుడు మంచిగా గోలుతూ ఉంటాయి. మంచి మంచి టిప్స్ చెప్తూ ఉంటా, మంచి మంచి వంటలు చేస్తూ ఉంటా. మీరు చూసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ వల్ల, మీ కామెంట్ వల్ల, మీ లైక్ వల్ల నాకు చాలా ఎనర్జీ వస్తుందండి. మీరు మంచి మంచి కొంతమంది మంచి మంచి కామెంట్లు చేస్తున్నారు, చాలా thanks అండి. మీ కామెంట్ వల్ల నాకు ఎనర్జీ వచ్చేసి నాకు ఇంకా చేయాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడు రసం పోసిన కదా, ఇంకా దీన్ని ఒక 10 మినిట్స్ మంచిగా మసలనివ్వాలి. ఇందులో బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా ఉండకుండా టేస్ట్ బాగుంటుందండి. మీరు బెల్లం కానీ చక్కెర కానీ యాడ్ చేసుకోండి, ఓకేనా? ఇది కొంచెం మసిలిన తర్వాత ఉప్పు, కారము, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఎలాంటి మసాలాలు లేకుండా ఉంటాయండి నా వంటలు, హెల్త్కి చాలా మంచిది. మసాలాలు ఎక్కువ వాడినా కూడా గ్యాస్ ట్రబుల్ అలాంటివి వస్తూ ఉంటాయి. నేను ఎక్కువ మసాలాలు ఏం వాడా, నార్మల్ ఫుడ్ తీసుకుంటా, హెల్త్కి మంచిదని చెప్పేసి మీకు అవి చూపిస్తున్నా. మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా, ఓకేనా? Thank you. చూడండి, మసులుతూ ఉంటుంది చారు. ఇప్పుడు సాల్ట్ వేసినా ఇంకొంచెం కారం వేయాలి. కారం తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా మసల పెట్టాలి. కొంచెం దించుతున్నాం అనగా బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోండి. అట్లా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. పుల్ల పుల్లగా అనేది రాకుండా ఉంటుంది అన్నట్టు. చింతపండు ఎంతైనా పుల్లగా కదండి, అట్లా పుల్లగా రాకుండా టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా చక్కెర కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి, ఓకేనా? మీకు నా వంటలు ఎలా అనిపిస్తున్నాయో కూడా చెప్పండి. మసులుతుంది కనిపిస్తుంది కదండి, ఇట్లా మసలాలి చాలా. ధనియా పౌడర్ వేసిన, కారం వేసిన, సాల్ట్ వేసిన. ఇప్పుడు 10-15 మినిట్స్ మంచిగా మసలాలి. ఒక 10 మినిట్స్ మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ బాగా మసిలిన తర్వాత అప్పుడు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి బెండకాయ ముక్క. చెప్తూ ఉంటే నాకు టేస్టీకి చూస్తూ ఉంటే మీకు చెప్తూ ఉంటే నోట్లో ఊరిలు పుడుతూ ఉన్నాయి, అంత బాగుంది. చూడండి ఎంత మసిలింది, ఇలా చూస్తేనే ఎట్లా అనిపిస్తుంది, తినాలి అనిపిస్తుంది కదండి. మీకేమనిపిస్తుంది? నాకైతే వెంటనే వేడి వేడి అన్నంలా బెండకాయ పులుసు పోసుకొని తింటే ఆ మజానే వేరు కదండి, అంత బాగా అనిపిస్తుంది. Thank you. అయిపోయింది చారు, ఓకేనా? Thank you.